జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే మార్నింగ్ నుంచి గుడికి వెళ్ళి అందరూ చాలా బిజీగా ఉండి ఇవాళ మీ కుటుంబం అంతా సంతోషంగా ఈ సంవత్సరం అంతా గడపాలని, రాబోయే సంవత్సరాల్లో కూడా మీ ఇంట్లో మంచి ఆనందం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టాపిక్లోకి వెళ్తే మనందరం ఇవాళ రాశి ఫలాలు చూసుకుంటూ ఉంటాం. చూసుకుంటే ఏంటి అంటే మన రాశి ఫలాల్లో చెప్తూ ఉంటారు, ఇన్ని రాశుల వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది, ఈ రాశుల వాళ్ళకి ఇలా కలిసి వస్తుంది, ఈ రాశుల వాళ్ళు ఎంత ప్రమాదకరంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంటారు. ఆ రాశుల్లో బాగా కలిసి వచ్చే ఐదు రాశుల్లో మన రాశి ఉందనుకోండి, నిజంగా మన ఆనందానికి అవధులుండవు. అదే గనక ఏదైతే ప్రమాదాలు జరుగుతాయనే రాసుల్లో మన రాశి ఉందనుకోండి, ఆ రోజంతా మనం అప్సెట్ అవుతాం. అవునా? మీ విషయంలో కూడా ఇలాగే అవుతుందా? ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. టాపిక్లోకి వెళ్తే నాది కూడా ఒక రాశి మొన్న ఈ మధ్యన అనుకోకుండా యూట్యూబ్ తీసి ఏదో క్యాజువల్గా చెప్తున్నారు కదా మన రాశి గురించి అని ఎప్పుడు చూడని దాన్ని ఆ రోజు ఓపెన్ చేశాను. దాంట్లో ఒక ఆయన చెప్తున్నారు, బలానా మీ రాశి వాళ్ళు కారు ఎక్కి వెళ్తున్నా, కారు ఎక్కుతున్నా, ఎక్కడికన్నా జర్నీలు చేస్తున్నా, ఇది మ్యారేజ్ల సీజను, మ్యారేజ్కి వెళ్తున్నా, ఎక్కడికన్నా వెళ్తున్నా మీకు అతి భయంకరమైన యాక్సిడెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి, అందుకని ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రయాణాలు తగ్గించుకోండి, యాక్సిడెంట్లు డ్యామ్ షూర్గా అవుతాయి, మీరు కనుక జాగ్రత్త పడండి అని చెప్పారు. అప్పుడు అనుకున్నాను, బాబోయ్ అప్పుడే బయలుదేరుతున్నాం మనం, అనవసరంగా దీన్ని ఎందుకు ఓపెన్ చేసామా యూట్యూబ్ అనిపించింది నాకైతే. అంటే మన బయలుదేరే టయానికి ఏదైనా మీకు బాగా కలిసి వస్తుంది అంటే మనకేమన్నా వెళ్ళే టైంలో దోవలో ఎవరన్నా మూట బంగారం పడేస్తారా? కలిసి రావడం అంటే ఏదో ఒక ఆనందం అనగానే సంతోషం పాజిటివ్గా తీసుకోవడం, నెగిటివ్ అనగానే మనం అప్సెట్ అయిపోవడం మనందరికి కామన్ కదండి. అలాగే నేను కూడా చాలా అప్సెట్ అయ్యాను. ఏంటా శుభమాని పెళ్ళికి వెళ్తుంటే మీకు అంత పెద్ద యాక్సిడెంట్ అవుతుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి, వాహనాలు ఎక్కొద్దు అంటే తెల్లారు లేచిన దగ్గర నుంచి వాహనాలు ఎక్కకుండా ఎలా ఉంటాం చెప్పండి. చాలా ఒక వన్ మంత్ పాటు నన్ను ఆ నెల అయిపోయేదాకా చాలా విసిగించేసిందండి నేను చూసిన వీడియో మాత్రం. ఇంకోటి చెప్పమంటారా, మీ విషయాల్లో కూడా ఇలా అనిపించిందా? ఈ మధ్యకాలంలో నేను ఒక త్రిష సినిమా చూశాను. దాంట్లో ఒక దొంగలు పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకుంటుంటే వాళ్ళు వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, లేకపోతే నగలు ఉన్నాయోనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చూసి రోడ్డు మార్గంలో వెళ్ళే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళ కారు పంచర్ చేయటం, యాక్సిడెంట్ చేయటం, వాళ్ళని చంపేసి బంగారం తీసుకోవడం చూశాను. అలాగే నాకు కూడా అనిపించేది, బాబోయ్ ఇప్పుడు అనవసరంగా మనం ఈ పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అంటే ఏదో ఒకటి చిన్నదో ఏదో ఐటెం ఎవరికి తగ్గది వాళ్ళకు ఉంటుంది కదండి, అది తీసుకుని మనం వెళ్తుంటే ఈ రోడ్డు యాక్సిడెంట్లు అయితే పిల్లల పరిస్థితి ఏంటి, ఉన్నదొకటి వాళ్ళు లాగేసుకుంటే పిల్లల భవిష్యత్తు ఏంటి, అసలు ఇదేంటి ఇలా అనిపిస్తుంది ఏంటని ఇన్ని ఆలోచనలు వచ్చినాయండి. స్ట్రాంగ్గా ఉండే నేనే.
కనుక ఈ ఇట్లాంటి జాతకాల జోలికి మనం వెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది. ఇంకో ఆయన చెప్పారు ఈ మధ్యన, నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఎస్ అనే అక్ష అక్షరంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వనాశనం అయిపోతారు, వాళ్ళు అసలు బాగుండరు, పైకి రారు, వాళ్ళకి అసలు ఎవరో సచిన్ టెండూల్కరు బలానా వాళ్ళు బలానా వాళ్ళు పైకి వచ్చారు కానీ తక్కిన వాళ్ళు ఎవరు పైకి రారు, అది ఇదని చెప్పడం మొదలుపెట్టారు ఆయన. మా ఇంట్లో ఎస్ అనే అక్షరంతో పదే పది పదిహేను మంది ఉన్నారు. అందరూ బ్రహ్మాండమైన ఉద్యోగాలు, బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నారు, బాగున్నారు అంతా. అంటే ఎలా అనిపిస్తుంది అంటే పేరు మార్చుకోండి మీరు ఎవరన్నా అని చెప్పి చెప్తున్నారు, పేరు ముందు ఏదైనా తగిలించుకోండి అని చెప్తున్నారు. పెద్దవాళ్ళందరూ కూర్చుని సిద్ధాంతుల్ని పిలిపించి నామకరణం చేసి మన జాతకం ప్రకారం మనకి ఏ అక్షరం అయితే సూట్ అవుతుందో అది పెట్టిన తర్వాత ఇవాళ ఎవరో పండితులు బయటకు వచ్చి మళ్ళీ మీకు ఎస్కి ఇంకో ముందు ఇంకోటి ఏదైనా తగిలించండి అని చెప్పి అంటే ఏం చెప్తామండి చెప్పండి. ఇలాంటిది ఏంటి అంటే కొంచెం చెప్పేవాళ్ళు కూడా ఆలోచించుకోండి. పాజిటివ్ తీసుకోగలుగుతున్నారు కానీ నెగిటివ్ అనేసరికి ప్రతి ఒక్కళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఆఖరికి నా విషయంలో కూడా ఒక నెల రోజుల పాటు కారు ఎక్కాను మాటే కానీ, అమ్మో ఇప్పుడు ఏంటి కారు పంచర్ అయితే ఏంటి, యాక్సిడెంట్ అయితే ఏంటి, ఇప్పుడు ఈ డబ్బు పోతే ఏంటి, ఈ నగలు పోతే ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, మనం ఏమీ చెప్పకుండా కారులో బయలుదేరకూడదు, బలానా చోట రాసి పెట్టాలి, ఇలాంటివన్నీ బుర్ర నిండా ఆ జర్నీ చేసినంతసేపు తిరగటమేనండి. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, జర్నీలు చేయకుండా అవ్వదు, టూర్లు వెళ్లకుండా ఉండదు, ఫంక్షన్లకు వెళ్లకుండా ఉండదు. ఎవరికన్నా ఏమన్నా అమ్మ నాకు ఇట్లా చెప్పాడమ్మా పెళ్ళికి వస్తే యాక్సిడెంట్ అవుతుందని నేను రావట్లేదని చెప్పి అంటే ఊరుకుంటారు ఎవరైనా చెప్పండి. అందుకని మన జాతకాలు పూర్వం రోజుల్లో కూడా ఉన్నాయి. ఉగాది పండుగ రోజు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలోకో గుడికో వెళ్తే, అమ్మ మీ రాశిఫలం బాగానే ఉంది, ఈ దానం ఇచ్చుకోండి అమ్మ, ఇలా చేసుకోండి అని చక్కగా సున్నితంగా మంచిగా చెప్పేవాళ్ళు. యూట్యూబ్లు, టీవీ నైన్లు, లేకపోతే ఇంకోటో లేకపోతే ఇంకోటో ఇలా ఉగాది ప్రోగ్రాం పెట్టే ఛానల్స్ ఆ రోజుల్లో ఏం లేవు కాబట్టి మనకి మన జాతకాల గురించి అంత గొప్పగా తెలిసేది కాదు. అందుకని మీరు కూడా మీ జాతకం బాగోలేదు అంటే అప్సెట్ అవ్వమాకండి. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉంటాడు, మనకి ఏమి ఇవ్వాలో ఏం చేయాలో ఎలా ఆయన మనకిస్తే మనం బాగుంటామో అన్నీ ఆయనకు తెలుసు. అది మన చేసే కార్యక్రమాలను బట్టి లేకపోతే మనం మన మనసును బట్టి అన్నీ ఆయన చేస్తాడు. మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఉంటే దేవుడు ఎప్పుడు మనకు అన్యాయం చేయడు. కనుక ఉగాది శుభాకాంక్షలు చెప్తూ ఈ చిన్నది ఇవాళ అందరూ జాతకాలు చెప్పించుకుంటూ ఉంటారు, ఉగాది పచ్చడి తింటాము, లేకపోతే సరదాగా ఉండాలనుకుంటాం. కానీ ఐదు రాసులే బాగున్నాయి, తక్కినవి బాగాలేదు, ఈ నక్షత్రం వాళ్ళకి ఇలా అవుతుంది అని చెప్పంగానే అప్సెట్ అవ్వమాకండి. చక్కగా మన మనసే మనకి ప్రశాంతత ఇస్తుంది. మంచిగా ఉండండి. మీకు బాగా కలిసి వచ్చేస్తుంది అంటే ఆ పరిగెత్తుకుంటూ మనకి ఇంటికి ఏమొచ్చేదంటే మన కృషి మనం వరకు చేసుకుంటూ ఉంటే మనకు కలిసి వస్తుంది. మనం తప్పు చేయకుండా తప్పటడుగు లేకుండా ఎవరిని వా ఎవడన్నా మనల్ని మోసం చేసుకుంటుంటే తెలియకుండా, లేకపోతే మనం ఎవరికన్నా మోసం చేస్తుంటే తెలుసుకోకుండా ఉంటే మోసపోతూనే ఉంటాం.
కనుక మీరందరూ కలిసి మనస్ఫూర్తిగా సంతోషంగా దేవుణ్ణి నమ్ముకోండి, అంత మంచి జరుగుతుంది. జాతకాలు అనేవి పుట్టినప్పుడు అమ్మా నాన్న మనకి పేర్లు ఏవైతే పెట్టారో దాని ప్రకారం అంతా మంచి జరుగుతుంది తప్ప ముందు తగిలించుకోండి, ఈ అక్షరం ఒకటి వెనక్కి తగిలించుకోండి అంటే అప్పటికప్పుడు మనకేం కలిసి రాదండి. దయచేసి అపోహలకు పోయి మనసులు పాడు చేసుకోకండి. ఓకేనా? బాయ్ అండి.